రేపు 13వ తారీఖున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో మీ విలువైన ఓటు హక్కును మీకు ఎవరైతే ఈ సంవత్సరాలుగా సహాయాన్ని అందించారో, మీ జరిగితే నాకు ఇవ్వండి, మేలు జరగకపోతే మీరు కూడా నాకు ఓటు లేపి ఆపద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పదే పదే ప్రజలకు ఇది చేస్తున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, 31175 రోజులుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యమం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం లాభాల్లో ఉన్న కంపెనీని నష్టాల దిశగా నెట్టి ఒక్కొక్క విభాగాన్ని మూసివేస్తూ ఉత్పత్తి తీయడానికి రా మెటీరియల్ ఇవ్వకుండా, రా మెటీరియల్ కొనుగోలు చేయకుండా అనేక ఆంక్షలు విధించి అన్ని రకాలుగా ఈ పరిశ్రమ 100కి 100% అమ్మేస్తామని పార్లమెంట్లో ప్రకటించి తర్వాత అమ్మనివ్వట్లేదు, ఉద్యమాలు చేస్తున్నారు కాబట్టి పూర్తిగా మూసేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన తర్వాత నేటికి 1170 రోజులుగా అలుపెరుగని పోరాటం చేస్తూ నిద్రలేని రాత్రులు గడుపుతున్నటువంటి 5 లక్షల మంది ఈ పరిశ్రమ మీద ఆధారపడి ఉన్నటువంటి కార్మిక వర్గం కానీ, ఈ ప్రాంత ప్రజానీకం కానీ మీరు ఎలాంటి మేలు చేశారని చెప్పి ఇవాళ అడుగుతున్నాం. అంటే ఈ 5 లక్షల మంది ఈ ప్రాంత ప్రజానీకంతో పాటు విశాఖ నగరం, చేపల దెబ్బగా ఉన్నటువంటి విశాఖ నగరం ఇవాళ మహోన్నత సిటీగా ప్రపంచంలోనే ఐకాన్గా పెరిగిందని అంటే కేవలం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆవిర్భావం, ఇక్కడ ఉత్పత్తి ఉత్పాదకల్లో ఉరకతలు ఎత్తు ప్రతి నెల 270 నుంచి 300 కోట్ల రూపాయలు శాలరీస్ రూపేణా కార్మిక వర్గం ఈ మార్కెట్ మీద పంపిణీ చేస్తున్నారు కాబట్టి ఆర్థికంగా ఈ నగరం అభివృద్ధి చెందింది. ఇలాంటి అభివృద్ధి చెందిన నగరాన్ని మీరు విచ్ఛిన్నం చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ 1103 సంవత్సరం ఒక్కసారైనా ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లి విశాఖ ఉక్కుని ఎందుకు ఇలా నిర్వీర్యం చేస్తున్నారు, సహజ మరణం దిశగా ఎందుకు చంపేస్తున్నారు ఈ పరిశ్రమను అని చెప్పి అడిగారా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మాకు మీ వల్ల ఎలాంటి న్యాయం జరగలేదు, ఎలాంటి ప్రయోజనం కలగలేదు కాబట్టి మా ఓటుని మేము సద్వినియోగం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలన్నది మాకే వదిలేస్తున్నారా మీరు? ఎప్పటికైనా మీరు 5వ తారీఖు నగరానికి వస్తున్నారు కాబట్టి ఒక ప్రకటన చేయండి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడుతామని చెప్పి ప్రకటన చేసి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి. గతంలో అనేక రాష్ట్రాల్లో ప్రైవేటీకరణ ప్రకటించిన తర్వాత ఈ 5 ఏళ్లలో అన్ని రాష్ట్రాల్లోని ప్రభుత్వ రంగ సంస్థలు ప్రభుత్వ రంగ సంస్థలు కొనసాగుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రులు, అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు అందరూ ఏ